Andhra Odisha సరిహద్దులో గల గండహతి జలపాతం పర్యాటకులను కట్టిపడేస్తోంది. బాధల్లో ఉన్నవారు రిలాక్స్ అవ్వాలనుకుంటే ఆ జలపాతం వైపు అడుగులు వేశారంటే ఇట్టే ఆనందం పొందుతారు. పక్షుల రాగాలు, కోకిల కూతలు, వీటితో పాటు జలపాతంలో పాలనురుగలో ప్రవహించే నీటిని చూసి బాధలను పక్కన పెట్టి తన్మయం పొందాల్సిందే. ప్రశాంతమైన పచ్చటి అడవుల మధ్య గల జలపాతానికి వెళితే అబ్బబ్బా, ఆ అనుభూతి వేరబ్బా అంటున్నారు జనం. ఒక్క మాటలో చెప్పాలంటే సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తుందంటున్నారు పర్యాటకులు. ఎందుకంటే ఎంతైనా కొండల నుంచి ప్రవహించడమే కాకుండా స్వచ్ఛమైన ఔషధ గుణాలు గల చెట్లు, మొక్కలు, పొదల నుంచి జాలువారి ఈ జలపాతంలో స్నానం ఆచరిస్తే చర్మ రోగాలు సైతం పోతాయని టూరిస్టులు అభిప్రాయపడుతున్నారు. ఇది ODISHA రాష్ట్రం gajapathi జిల్లాలోని రాయగడ సమితిలో ఉంది. అలాగే ఏపీలోని శ్రీకాకుళం జిల్లా పరిసర ప్రాంతాల పర్యాటకులు అటు పలాస, ఇటు పాతపట్నం నుంచి పర్లాకిమిండి మీదుగా జలపాతానికి చేరుకోవచ్చును. ప్రసిద్ధి చెందిన పర్లాకిమిండి సెంచూరియన్ యూనివర్సిటీకి దగ్గరలోనే ఉంది. ఇది అన్ని వైపుల నుంచి ఈ జలపాతం వద్దకు చేరుకునే అవకాశం ఉండటంతో పెద్ద ఎత్తున పర్యాటకులు గండహతి జలపాతానికి చేరుకుని కేరింతలు కొడుతున్నారు. గత కొద్ది రోజులుగా ఎగువన కురుస్తున్న వర్షాలతో జలపాతం పాల పొంగులా ప్రవహిస్తుండటంతో ఆ ప్రాంతం కనువిందు చేస్తోంది. చిన్న పెద్ద తేడా లేకుండా అంతా కలిసి జలపాతం వద్ద ఆది సోమవారాలతో పని లేకుండా కాస్త మనసు ప్రశాంతత కోసం పరుగులు పెట్టిన వారున్నారు. యువతి యువకులైతే ఈ జలపాతానికి ఏడాదిలో ఒక్కసారైనా వెళుతూనే ఉన్నారు. వయసుతో పని లేకుండా ఆ జలపాతం వద్దకు వెళితే కేరింతలు కొడుతూ సందడి చేయడం కామన్గా మారుతుంది. ఆదివారం సెలవు రోజు వెళితే పర్యాటకుల రద్దీ పెద్ద ఎత్తున కనిపిస్తోంది. గండహతి చరిత్రను ఒక్కసారి పరిశీలిస్తే జలపాతం విస్తీర్ణం ఒక వెయ్యి రెండు వందల పన్నెండు పాయింట్ నలభై హెక్టార్లు, ఎత్తు ఇరవై మీటర్లు. ODISHA భాషలో హత్తి అంటే ఏనుగు. అది గజరాజు ఆకారంలో ఉండటంతోనే ఆ పేరు పెట్టారంటారు. దీనికి ఎగువన గల కొండల్లో ఉసిరికి, పసుపు, వేప ఇలా అనేక ఔషధ జాతుల మొక్కలున్నాయి. అలాగే వన్యప్రాణులు కూడా ఏనుగులు, చిరుతలు, జింక, మచ్చల జింక, అడవి పంది, ముళ్ళ పందులు, నెమళ్ళు, చిలుకలు, డేగలు, బంగారు ఒరియోల్, కోకిలలు, ఒకటేమిటి ఎన్నో జాతులు అడవుల్లో దాగి ఉన్నాయి. వెళ్ళిన పర్యాటకులను ప్రశ్నిస్తే రాష్ట్రం పని లేకుండానే ఏపీ ODISHA సరిహద్దుల్లోని గండహతి జలపాతం సందర్శకులను కట్టిపడేస్తోందంటున్నారు. గతంలో కేవలం పిక్నిక్ స్పాట్గా ఉన్న ఈ జలపాతం ODISHA సర్కార్ కాస్త అభివృద్ధి చేయడంతో ప్రేమికులకు పర్యా
శ్రీకాకుళం జిల్లా టెక్కలి నుంచి వచ్చాం. ఈ గండహతి వాటర్ ఫాల్స్ ఇక్కడ చాలా ఆహ్లాదంగా ఉంది. ఇక్కడ చాలా మంది చూడడానికి చాలా మంది వస్తున్నారు. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఇక్కడ.
చాలా ఎక్కువగా ఉండడం వల్ల పర్యాటకులకి చాలా అందంగా ఆకర్షిస్తుంది. చుట్టుపక్కల ప్రాంతాల నుండి ఓన్లీ శ్రీకాకుళం అనే కాకుండా, గారబంద్ అనే కాకుండా ODISHA చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది వస్తూ ఆనందంగా ఎంజాయ్ చేస్తూ రోజు మొత్తం ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఉన్నారు.